పహల్గామ్ దాడికి ప్రతిగా చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ వలన పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు చనిపోయారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఉగ్ర స్థావరాలు అయితే నాశనం అయ్యాయి. దీనికి ప్రపంచం కూడా స్పందించింది. అయితే ఆ తర్వాత యుద్ధం అసలు మనది యుద్ధమే కాదు, కేవలం ఉగ్రవాదులపై దాడి మాత్రమే, ఉగ్ర స్థావరాలపై దాడి చేశాం. ఎందుకు? పహల్గామ్ దాడికి ప్రతిగా మాత్రమే. తర్వాత పాకిస్తాన్ ఇందులో దూరింది, ఎందుకంటే తన ముద్దు బిడ్డలు మనం చంపాం కాబట్టి దూరింది. తర్వాత యుద్ధం చేస్తానంది, చేసింది. అయితే ఇక్కడ ఏంటంటే ట్రంప్ మధ్యలో దూరి నేను రాజీ చేశాను. ఎలా రాజీ చేశానంటే, మీ ఇద్దరు యుద్ధం ఆపుతారా లేదంటే మీ ఇద్దరితో కూడా వ్యాపారం మానేయాలా, నా మాట గనక వినకపోతే మీ ఇద్దరితో కూడా వాణిజ్యం నిలిపేస్తాను అని అన్న తర్వాతే భారత్ పాకిస్తాన్ రెండు కూడా ఒప్పుకున్నాయి. ఎందుకంటే రెండు అణుస్థావరాలు ఉన్నటువంటి దేశాలు కూడా ఈ విధంగా కొట్టుకుంటే అది చాలా పెద్ద నష్టం వాటిల్లుతుంది ప్రపంచానికి, ఈ రెండు దేశాలకి. కాబట్టి నేను మధ్యలో దూరాల్సి వచ్చింది, నేను ఈ విధంగా బెదిరించాను, అందుకే వాళ్ళైతే యుద్ధాన్ని ఆపేశారు అంటూ ట్రంప్ అయితే ఇప్పుడు ఒక పోస్ట్ పెట్టాడు. తన ట్రూత్ ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. అలాగే ట్విట్టర్ లో కూడా ఒక పోస్ట్ పెట్టాడు. కానీ వాస్తవం ఏంటంటే మరి ఈ ఎఫ్ సిక్స్టీన్ ఏదైతే ఉందో జెట్ విమానం అది కూలిపోయింది. అలాగే చైనాకి సంబంధించినటువంటి కొన్ని క్షిపణులు కూలిపోయాయి. దీని గురించి మరి మాటలేంటి? అణుస్థావరాలపై భారతదేశం తెలియకుండానే స్పందించిందా లేకపోతే తెలిసే చేసిందో తెలియదు. కానీ మొత్తానికి కిరాణా హిల్స్ లో ఉన్నటువంటి అణుస్థావరం వరకు మన మిసైల్ వెళ్ళిపోవడం, బ్రహ్మోస్ అక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి ఎయిర్ బేసులపై దాడి చేయడం, ఇలా అనేక రకాలుగా మొత్తానికైతే భయపడడం అయితే వాస్తవం. నిజానికి ఇది మన యుద్ధమే కాదు, కేవలం ఉగ్ర స్థావరాలపై దాడి చేస్తే పాకిస్తాన్ మధ్యలోకి వచ్చింది. మన డీజీఎంఓ ముందు నుంచి కూడా మన యుద్ధం కాదు, మీరు ఏదో ఒకటి చెప్పండి అని చెప్తే ఇక్కడ పాకిస్తాన్ డీజీఎంఓ స్పందించలేదు. సరే, డీజీఎంఓ స్పందించలేదు, పైగా వాళ్ళు యుద్ధమే కోరుకున్నారు కాబట్టి మనమైతే చిన్న దాడి చేసాం అంతే. ఈ దాడికి వాళ్ళేమొచ్చేసి ఎప్పుడైతే అటు అమెరికా యుద్ధ విమానం కూలిపోయిందో, ఇటు చైనావి కూలిపోయాయో, ఇక చైనా మీరు రాజీకి వచ్చేయండి, లేదనుకుంటే మీరు చాలా పెద్ద ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు అమెరికా ఇదేదో తేడాగా ఉంది, ఇది మన వైపు మల్లుతుంది, మన యుద్ధ విమానం కూలిపోయింది, మనకేమైనా తేడా వస్తుందా, మనకేమైనా మళ్ళీ అపకీర్తి వస్తుందా, పైగా అక్కడ రష్యాకి చెందినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అయితే దుమ్ము దులిపేస్తుంది పైగా. సో ఇప్పుడు రష్యాకి వ్యాపారం పరంగా అన్ని విధాలుగా మళ్ళీ డీలింగ్ పెరుగుతాయి. డీలింగ్స్ పెరిగాయి అంటే అది మళ్ళీ దాని జీడిపి పెంచుకుంటుంది. ఇలా రకరకాల కారణాలతో మొత్తానికైతే పాకిస్తాన్ భయపడి, పాకిస్తాన్ని భయపెట్టి అందరూ కలిసి నువ్వు యుద్ధం విరమించుకో, నీకెందుకు మోడీతో పని లేకపోతే సరే, మోడీతో పోటీ పడి మగాడు నువ్వు కాదు, నీకెందుకు అనవసరంగా అంటూ మొత్తానికి వాడిని తిట్టి రెండు మొట్టికాయలు వేస్తే అప్పుడు పాకిస్తాన్ డీజీఎంఓ స్పందించి మన డీజీఎంఓతో బ్రీఫింగ్ చేసింది. సో ఇద్దరు బ్రీఫింగ్ చేసుకున్న తర్వాత మేము మొదటి నుంచి చెప్తున్నాం కదా, విరమణే మాది, కాల్పుల విరమణ, మాది యుద్ధం కాదు కదా, మాది యుద్ధం కాదు. పహల్గాంలో జరిగినటువంటి దాడికి మాది ప్రతీకార చర్య. మధ్యలో మీరు వచ్చారు, ఉగ్రవాదుల్ని చంపుతుంటే మీరెందుకు మధ్యలోకి రావాలి అంటే మీరు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నట్లే కదా అనేది భారతదేశం యొక్క నిర్ణయం. ఆ విధంగానే విరమణ జరిగింది. ఇప్పుడేమో నేను వ్యాపార పరంగా నేను భయపెట్టాను కాబట్టి, వాణిజ్యం చేయను అన్నాను కాబట్టి మొత్తానికి మోదీ ఇటు షాబాస్ ఇద్దరు భయపడ్డారంటూ ఇప్పుడు అమెరికా ఏమొచ్చేసి కొత్తగా మరొక ఇది తెరదీసింది అనమాట. నిజానికి గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి యుఎస్ఎయిడ్ ద్వారా పాకిస్తాన్కి ముప్పై తొమ్మిది బిలియన్ డాలర్లు వచ్చి ఆ బిలియన్ డాలర్లు ఎవరికి ఖర్చు పెట్టారు, ఎందుకోసం ఖర్చు పెట్టారు, దాని గురించి మాట్లాడాలి కదా ఇదే ట్రంప్. అదే ట్రంప్ అన్నాడుగా, ఇప్పుడు ఇంచుమించు పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు కదా, పాకిస్తాన్కి ఇచ్చారు కదా, ఎవరికి ఇచ్చారు అదే అడగాల్సింది ట్రంప్. ఎంతవరకు అమెరికా ఇచ్చిన ముప్పై తొమ్మిది బిలియన్ డాలర్లు ఏం చేశారు, ఎవరికి ఇచ్చారు? అది ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి కాదా? ట్రంప్కి తెలియదా మాత్రం? అంతెందుకు పాకిస్తాన్ రక్షణ మంత్రి అన్నాడు కదా, మేము పాశ్చాత్య దేశాల కోసం సోవియట్ యూనియన్ యుద్ధం జరుగుతున్నప్పుడు వీళ్ళందరికీ సపోర్ట్ గా పశ్చిమ దేశాల కోసం మేము సపోర్ట్ చేయడం కోసం అయితే యుద్ధ ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని చెప్పాడు కదా. మరి అప్పుడే సగం వెలక్కాయ పడిపోయింది ట్రంప్ కి. హీరో విలన్ కొట్టుకుని చివరి కమెడియన్ మీద పడ్డట్టు అన్నట్టుగా ఆ రోజే ట్రంప్ కి అర్థమైపోయింది, ఇదేదో తేడా కొడుతుంది, నా మీదకి వస్తుంది, నా మీదకి వస్తుంది అంటే పాశ్చాత్య దేశాలంటే ప్రప్రథమంగా వినిపించేది అమెరికానే కాబట్టి అమెరికా పేరు వస్తుంది, అగ్రరాజ్యం కదా, ప్రపంచానికి నేను అగ్రరాజ్యాన్ని పెద్దానని అంటాడు కదా, కాబట్టి ఖచ్చితంగా అమెరికాకే వస్తుంది. మరి దీని గురించి ఎవడు మాట్లాడు? ముప్పై తొమ్మిది బిలియన్ డాలర్లు ఇచ్చారు కదా, దీని గురించి ఎవడు మాట్లాడు? ఏ ఆపిస్తే ఇండియా మాత్రమే నష్టపోతుందా? ఏ నువ్వు నలభై ఒక బిలియన్ డాలర్లు చేస్తున్నావుగా భారతదేశంతో వ్యాపారం, మరి అప్పుడు నీకు కూడా నష్టమేగా, చాలా నష్టం వస్తుందిగా.